సమగ్ర శిక్ష ఉద్యోగులు మూడవ రోజు కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా దీక్షకు మద్దతుగా పిఆర్టీయు మండల అధ్యక్షులు యూసఫ్ పాషా మరియు టీపీటీఎఫ్ మండల అధ్యక్షులు ఎం నటరాజు, ప్రధాన కార్యదర్శి ఎం వెంకటరెడ్డి హాజరై మద్దతు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా ప్రచార కార్యదర్శి చందపాక నాగరాజు, జిల్లా మహిళా అధ్యక్షురాలు మేడి సావిత్రి, కస్తూర్బా గాంధీ పాఠశాల ఉపాధ్యాయులు ఐతరాజు, రేణుక, వసంత, జి స్వాతి, ధనమ్మ, రమణ, గీత, బోధనేతర సిబ్బంది అలివేలు, కమలమ్మ, సుజాత, మంకమ్మ, Nagamani, Bharathi, MIS Divya, CCO Chandramouli, IERP Indira, part time inspector Anjaiah, అలాగే సిఆర్పీలు జీడిమట్ల సైదులు, ఐతగోని సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్ఎస్ఏ సమగ్ర శిక్ష ఉద్యోగులు రిలే నిరాహార దీక్ష మూడవ రోజుకు చేరుకోవడం జరిగింది. మరి వీరి యొక్క న్యాయమైనటువంటి ఉద్యోగ భద్రత కల్పించి వారికి కూడా మరి ఇంకా ఎక్కువ పని చేయడం జరుగుతుంది, తక్కువ వేతనం వీరు తీసుకోవడం జరుగుతుంది. మరి వీరికి ఉద్యోగ భద్రత కూడా కల్పించాలి. రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఒక 25 లక్షలు డబ్బులు కూడా ఇవ్వాల్సిందిగా మా టీపీటీఎఫ్ సంఘం తరపుకెళ్ళి, మునుగోడు శాఖ తరపుకెళ్ళి వారిని కోరటం జరుగుతుంది.
మళ్ళీ ఎడిటింగ్ చేస్తాను
వీరి యొక్క జీవితాలలో వెలుగులు పంచి వీరు చక్కగా పని చేయాలని చేసేటట్టుగా గవర్నమెంట్ చూడాల్సిందిగా ఈ రేవంత్ రెడ్డి గారికి మేము ఈ యొక్క దీక్షను ఉద్దేశించి వారికి విన్నవించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇంతతో చాలు.
వ్యాప్తంగా ఎస్ఎస్ఏ ఉద్యోగస్తులందరూ కూడా మరి జిల్లా కలెక్టరేట్ల ముందు, అదేవిధంగా మండల స్థాయిలలో నిరాహార దీక్ష, రిలే నిరాహార దీక్ష నిర్వహిస్తున్నారు.
మళ్ళీ ఎడిటింగ్ చేస్తాను. అగా
మునుగోడు మండల ఎంఆర్సీ ముందు ఇక్కడ ఎస్ఎస్ఏ ఉద్యోగస్తులందరూ కూడా రిలే నిరాహార దీక్షకు కూర్చోవడం జరిగింది.
సప్పుడు వస్తుంది.
దీనికి మద్దతు తెలియజేయడానికి పిఆర్టీయు మండల శాఖ అధ్యక్షునిగా నేను ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళకి మద్దతు తెలియజేస్తున్నాం. మరి సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నాం. వీళ్ళ సమంజసమైనటువంటి కోరికలు మరి ఏవైతే ఉన్నాయో అవి డిమాండ్స్ అన్నిటిని కూడా ప్రభుత్వం త్వరలో పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం. మరి డిమాండ్ కూడా చేస్తున్నాం. మరి వీళ్ళను ముఖ్యంగా వీళ్ళ ప్రధాన డిమాండ్ అయినటువంటి సర్వీస్ రెగ్యులరైజేషన్ అనేటువంటిది వెంటనే చేయాలి. మరి ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో చాలామంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయడం జరిగింది. ఈవెన్ గెజిటెడ్ హోదా ఉన్నటువంటి జూనియర్ లెక్చరర్స్ను కూడా రెగ్యులరైజ్ చేయడం జరిగింది. కాబట్టి వీరందరూ కూడా చిరు ఉద్యోగులు. మరి వీళ్ళకు ఈ చిన్న ఉద్యోగస్తులను మరి ప్రభుత్వం రెగ్యులరైజ్ చేస్తే వాళ్ళ కుటుంబాలను ఆదుకున్న వారు అవుతారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము కోరేది ఏంటంటే ఈ ఎస్ఎస్ఏ ఉద్యోగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరినీ కూడా రెగ్యులర్ చేయాలి. అదేవిధంగా కేజీబీ ఈ పాఠశాలల్లో మరి బడుగు బలహీన వర్గాల పిల్లలు ఎంతోమంది చదువుతున్నారు. మరి అమ్మాయిలు అది కూడా వాళ్ళకు రక్షణగా, తల్లిగా, వారి యొక్క అక్కగా, చెల్లిగా అన్ని రకాలుగా వాళ్ళకు పిల్లల్ని చూస్తున్నారు. అలాంటి ఉపాధ్యాయులను వెట్టి చాకరీ చేయిస్తూ మరి వారిని ఉద్యోగాలు నిర్వర్తిస్తున్నారు. ఎన్నో కష్టాలకు ఒడిదుడుకులకు లోనై మరి అటువంటి ఉద్యోగస్తులను కూడా రెగ్యులరైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి అదేవిధంగా అక్కడ పనిచేస్తున్నటువంటి కేజీబీలో పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా మరి వాళ్ళని ఇంటర్మీడియట్లు కూడా చేయడం జరిగింది ఆ పాఠశాలల్లో. మరి ఆ ఇంటర్మీడియట్ కూడా మరి ఎక్కువ ఎక్స్ట్రా వర్కర్స్ నియమించకుండా వాళ్ళతోటే పనులు తీసుకోవడం జరుగుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. మరి ఇలాంటి వీటిని వర్క్ లోడ్ను కూడా తగ్గించాల్సిన అవసరం ఉన్నది. కొత్త వారిని నియమించాలి. మరి ఇవన్నీ కూడా వారి ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఉన్నాయి ఇక్కడ ఎస్ఎస్సీ ఉద్యోగస్తులు. అదేవిధంగా ఎంఆర్సీలో పనిచేస్తున్నటువంటి మరి ఎల్డీఎల్ కానివ్వండి, ఎంఐఎస్లు కానివ్వండి, సిఆర్పీలు కానివ్వండి, వారు రెగ్యులర్ ఉపాధ్యాయుల మాదిరిగా వారు ఇవాళ వాళ్ళు పనిచేయకపోతే విద్యా వ్యవస్థ అంతా కుంటుపడే పరిస్థితి ఉన్నది. మరి అలాంటి పరిస్థితులు మరి రాకుండానే మరి ఈ 3 రోజుల నుంచి రిలే నిరాహార దీక్ష నిర్వర్తిస్తారు కాబట్టి రేపటి నుంచి సమ్మె నోటీసు కూడా రాష్ట్రంలో వాళ్ళ ఎస్ఎస్ఏ సంఘ పక్షాన ఎస్ఎస్ఏ జేఏసీ తరఫున ఇచ్చినట్టు కనపడుతుంది. కాబట్టి మరి ఈ సమ్మె జరగకుండా ఈరోజు సాయంత్రం వరకు ఖచ్చితంగా మరి ప్రభుత్వ పరంగా చర్చలకు పిలిచి వారి రాష్ట్ర నాయకత్వాన్ని వారు ఏవైతే సమంజసమైన డిమాండ్లు ఉన్నాయో మరి ఖచ్చితంగా వారిని నెరవేర్చాలని మేము పిఆర్టీ మునుగోడు మండల శాఖ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర కమిటీ ఈరోజు రాష్ట్ర కమిటీ నిర్ణయించినట్టు మూడో రోజు మండల స్థాయిలో రిలే నిరాహార దీక్ష చేయడం జరిగింది. మా ఎన్నో సంవత్సరాలుగా అపరిచితంగా ఉన్నటువంటి సమస్యల డిమాండ్ల కొరకు మేము మండల స్థాయిలో చేయడం జరిగింది. రేపటి నుంచి నిరవధిక సమ్మెకి వెళ్తున్నాం. కారణం ఏంటంటే మేము గత 20 సంవత్సరాల్లో 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ వ్యవస్థలో ఎంఆర్సీ నుంచి జిల్లా స్థాయి నుంచి మండల స్థాయిలో కావచ్చు, కాంప్లెక్స్ స్థాయిలో కావచ్చు, అదేవిధంగా పాఠశాల స్థాయిలో కావచ్చు, కేజీబీలో టీచింగ్, నాన్ టీచింగ్ కావచ్చు, ఇలా చాలామంది 19,500 మంది ఉద్యోగులు.
నేను పనిచేయడం జరిగింది అటెండర్గా. కానీ మాకు 9,700 జీతం సార్. మాకు పండుగలు లేవు, ఏ పండుగలు లేవు, ఎండాకాలం తప్ప మాకు హాలిడేస్ అనేవి ఎప్పుడూ లేవు సార్. మాకు సమాన పనికి సమాన వేతనం ఇప్పించాలని శ్రీయుత గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని మేము కోరుకుంటున్నాం. మాకు సమాన పనికి సమాన వేతనం, బేసిక్ పే మాకు ఇవన్నీ కావాలి. మాకు ఈ డ్యూటీలో చేసినప్పుడు మాకు ఏమన్నా ఆపద వచ్చిందంటే మాకు దానికి ఏం బెనిఫిట్ లేదు. మాకు ఈ స్కూళ్ళల్లో పనిచేస్తున్నట్టుగా మాకు ఒక భద్రత అనేది మాకు కల్పించాలి. అదొకటి మేము మెయిన్ కోరుకుంటున్నాం సార్. అంతే. మాకు మంచి, మేము కస్తూర్బా స్కూళ్ళల్లో పని చేయుచున్నట్టుగా మాకు అన్ని విధాలుగా గవర్నమెంట్ మాకు ఆదుకోవాలి. Thank you.
Telangana వ్యాప్తంగా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మన తెలంగాణలో ఉన్న ఎస్ఎస్ఏ ఉద్యోగులు అందరం కూడా 6 నుంచి 9 వరకు రిలే నిరాహార దీక్షలు చేపట్టడం అనేది జరిగింది. మా ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే, రేవంత్ రెడ్డి గారికి గత సంవత్సరం మేము ఇదే సెప్టెంబర్ నెలలో నిరవధిక సమ్మె చేసినప్పుడు మా సమ్మె దగ్గరికి వచ్చి మన రేవంత్ రెడ్డి గారు ఏమని హామీ ఇచ్చారంటే, మీకు ఛాయ్ తాగినంత సేపట్లో మీ ఉద్యోగాలు రెగ్యులరైజ్ చేస్తాను, మీరేం టెన్షన్ పడకండి, సచివాలయానికి పిలిపించి మీకు ఛాయ్ బిస్కెట్స్ ఇచ్చి మీ ఉద్యోగాలు మొత్తం కూడా 19,600 మంది ఉన్నామండి స్టేట్ వైజ్ మొత్తం కూడా 19,600 మందిని రెగ్యులరైజ్ చేసి మిమ్మల్ని సంతోషంగా ఇంటికి పంపించడం అనేది జరుగుతుందని పిసిసి పదవిలో ఉన్నప్పుడు మన రేవంత్ రెడ్డి గారు మనకు హామీ ఇవ్వడం జరిగింది. సంవత్సరం నుంచి సీఎం పదవిలో ఉండి కూడా మా గురించి ఏం పట్టించుకోవట్లేదు. సీఎం గారు ఇప్పటికైనా స్పందించి మా ఉద్యోగాలు వెంటనే రెగ్యులరైజ్ చేయాలని మా ప్రధానమైన డిమాండ్ అండి. 19,600 మంది మీ ఎస్ఎస్ఏ ఉద్యోగులుగా కొనసాగుతున్నాము. మా ప్రధానమైన డిమాండ్ వెంటనే రెగ్యులరైజ్ చేసి మినిమం పే స్కేల్ వెంటనే అమలు చేయాలని కోరుతున్నాము. ప్రతి ఉద్యోగి కూడా ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. చనిపోయిన ఉద్యోగస్తులు కూడా చాలా మంది ఉన్నారండి. ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు కూడా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఎలాంటి ఎక్స్గ్రేషియా లేదు, ఒక హెల్త్ కార్డు లేదు, ఒక ఎల్ఐసి ఇన్సూరెన్స్ కూడా లేదు. ఏ అవకాశాలు లేక, ఏ భద్రత లేక, ఉద్యోగ భద్రత లేక తెలంగాణ ప్రభుత్వంలో వెట్టి చాకిరి వ్యవస్థ లాగా అతి తక్కువ జీతాలకు పనిచేస్తున్నాం సార్. 4,500 నుంచి పనిచేస్తున్నాం. మేము 18 సంవత్సరాల నుంచి ఎస్ఎస్ఏ ఉద్యోగులుగా కొనసాగుతున్నాము. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు స్పందించి మా ఆవేదనని, మా బాధని, మా గోసని వెంటనే గ్రహించి మా ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని మా ప్రధానమైన డిమాండ్గా కొనసాగిస్తున్నాం సార్. మా మునుగోడు మండల కమిటీ నుంచి మా మునుగోడు మండలంలో గత 3 రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు స్పందించకపోతే మేము వెంటనే జిల్లా స్థాయిలో నిరవధిక సమ్మెకు కొనసాగిస్తామని మేము ప్రకటిస్తున్నామండి.